వర్షాల కారణంగా వరి పంట దెబ్బతినకుండా సస్య రక్షణ చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు పి మస్తానమ్మ వెల్లడించారు. ప్రస్తుతం కురిసిన వర్షాల వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని, అయితే వరి నారుమళ్లలో నీరు నిలబడకుండా రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో నారు దెబ్బతినే ప్రమాదం ఉందని అన్నారు.
ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నందువలన వరి సాగు చేసే రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. వరి ఇప్పుడు నారుమడి దశ నుండి నాట్లు వేస్తున్న దశలో ఉన్నాయి. ఇప్పుడు 2-3 రోజుల్లో మనం నారు పోసుకున్న వాళ్ళైతే ఇమీడియట్ గా కూడా మనం నీటిని బయటికి తీసేసి గాలి తగిలేటట్లుగా చేసుకుంటే కనుక మనం కొంచెం మొలక శాతాన్ని పెంచుకునే వాళ్ళం అవుతాము. 7 నుండి 15 రోజులు అలా నారు ఇత్తుకొని ఉండుంటైతే వాటి కూడా వెంటనే కూడా నీరంతా బయటికి తీసేసుకొని గాలి విత్తనాలకు తగిలేటట్టుగా ఉంటే మొలక శాతం బాగా ఉంటుంది. ఇంకా 15 రోజులు 30 రోజులు 20 రోజులు నారు ఉన్న వాళ్ళైతే ఇమీడియట్ గా మనం 1 కేజీ యూరియా, 1 కేజీ మ్యూరేట్ ఆఫ్ potash అనేది చల్లుకుంటే నారు బాగా హెల్తీగా పెరిగి మనం నాటుకోవటానికి చాలా అనువుగా ఉంటుంది. అదేవిధంగా మనం అదే పైర్లు అయితే మనం వాటిలో మనం కూడా అది నీరుని వెంటనే బయటికి తోడేసి మనం ఒక 20 కేజీలు యూరియా, ఒక 15 కేజీలు పొటాష్ అనేది చల్లుకుంటే దానికి శక్తినిచ్చిన వాళ్ళతో తెగుళ్ళు కూడా రాకుండా అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.